ఆపరా, ఆయన నించోబెట్టేద్దాం సార్, నిలబెట్టి.
ఈరోజు ఎనభై తొమ్మిదో వార్డులో ఈ కార్డియాలజీ క్యాంప్ అన్నది పెట్టడం జరిగింది. గతంలో ఆల్రెడీ అరవై మూడులో కానీ లేకపోతే అరవై మూడులో కానీ లేకపోతే అక్కడ యాభై ఆరులో కానీ ఆల్రెడీ మేము I camp పెట్టడం జరిగింది. సుమారుగా నూట యాభై మంది సర్జరీలు, అలాగే రెండు వందల మందికి కళ్ళద్దాలు స్పెక్టికల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కార్డియాలజీ క్యాంప్ స్టార్ట్ చేసాం. ఇదంతా కూడా ఆడారి తులసిరావు గారు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలామంది ఈరోజు గుండె జబ్బుతో బాధపడుతున్నారు. ఏదైతే ఈ క్యాంప్ పెట్టడం వలన ఉపయోగం ఏంటంటే ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఈరోజు ఈసీజీ కానీ టూడీ ఎకో కానీ తీసుకోవాలనుకుంటే మూడు వేల మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఈరోజు సుమారుగా అవుతుంది. అటువంటి ఖర్చు ఏమీ లేకుండా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళని ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళి సర్జరీ చేసే కార్యక్రమం కూడా ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎందుకంటే ఈ కార్డియాలజీ క్యాంప్ కాబట్టి సుమారు వంద నుంచి నూట యాభై మంది వరకే ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ త్వరలో ఇంకో క్యాంప్ పెట్టి ఇంకొక ఇంకొక ఏరియాలో ఇదే వార్డులో ఇంకో ఏరియాలో క్యాంప్ పెట్టి అప్పుడు వంద నూట యాభై మంది అలా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్డియాలజీ క్యాంప్ కూడా నిత్యం కంటిన్యూస్గా ప్రతి వారం కూడా కంటిన్యూ అవుతుందని తెలియజేసుకుంటున్నాను. ఇంకా రానున్న కాలంలో కూడా గైనిక్ కానీ అన్నీ అన్నీ కూడా అన్ని రకాల స్పెషాలిటీస్ కూడా ఈరోజు క్యాంప్స్ ద్వారా అన్ని వార్డుల్లోనే పెట్టడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా ఆరోగ్యమే ముఖ్యం కాబట్టి ఈ దిశగా ఎప్పుడు కూడా నేను కానీ లేకపోతే ఆడా తులసిరావు ట్రస్ట్ ద్వారా కూడా ఈరోజు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన బేరా భాస్కర్ గారు, అలాగే కిరణ్ గారు, అలాగే పైడిరాజు గారు, గోపి గారు, శ్రీను గారు, అలాగే డాక్టర్ గారు మన కిమ్స్ వాసుబాబు గారు కూడా ఈరోజు ఇందులో పాల్గొన్నారు, కార్డియో కార్డియాలజిస్టు. ఈ కార్యక్రమం కూడా ఆల్రెడీ చాలామంది వచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ రెండు టెస్టులు కూడా జరిగాయి. ఇంకా ఈ కంటిన్యూషన్లో నూట యాభై మంది వరకు సుమారుగా మేము చూస్తాం, తెలియజేస్తాం.
పేపర్లో ఫోటోలో టీవీలో పడతావు.
ఎలా కిరణ్ ఎలా?